ఓకే, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం ఉండేది MSS GRANDEUR VILLASలో ఉన్నాము. ఇది టోటల్గా మొత్తం మనకు ఫార్టీ టూ ఏకర్స్లో గ్రాండియర్గా మనము ఇల్లులు కట్టబోతున్నాం. దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో చూసుకుంటే రెండు బ్లాకులుగా మనం తీసుకున్నాం. దీంట్లో A block, B block. Present twenty one ఏకర్స్లో మనము త్రీ ఫార్టీ వన్ హౌసెస్ మనం దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. దాదాపుగా దీంట్లో త్రీ ఫార్టీ వన్ హౌసెస్లో దాదాపుగా రెండు వందల డెబ్బై వరకు మనకు హౌసెస్ అన్ని సేల్ అయిపోయి గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మన వెనకాల ఉన్న హౌస్ కూడా ఈ పొద్దు గృహప్రవేశం గృహప్రవేశం జరుగుతుంది. దీంట్లో అయితే మనకు చూసుకుంటే దీంట్లో నలభై అడవ నలభై ఐదు అడుగుల సిమెంట్ రోడ్లు ఇస్తున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వస్తుంది, పార్కులు వస్తాయి మనకు. నాలుగున్నర ఎకరాల్లో పార్కులు వస్తాయి మనకి ఇందులో. ఇంకా మనకు దీంట్లో వచ్చి గెస్ట్ రూమ్స్ కానివ్వండి, indoor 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 game indoor games, guest rooms, basketball coach, swimming pool, convention hall, library, yoga hall ఇవన్నీ ఇస్తున్నాం మేము ఎమ్యూనిటీస్గా దీంట్లో.
Drainage,
ఎందుకు చూసుకుంటే మనం ఈ పక్క అంతా బీ బ్లాక్ కూడా మనకు స్టార్ట్ అయింది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అందులో. ఇంకా వచ్చి మనకి ఇది లొకేషన్ వచ్చి మనకు కళ్యాణదుర్గం రోడ్లో ఇంటెల్ కాలేజ్ దగ్గర నుంచి two fifty kilometre two fifty మీటర్స్లో ఉంది మనకు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అంతేనా సరౌండింగ్స్ అంతే.
surroundings వచ్చేసి సరౌండింగ్ స్కూల్స్,
సరౌండింగ్ సరౌండింగ్స్ అయితే మనకు దాదాపు ఇప్పుడు మనకు కొత్తగా ఇప్పుడు మాల్ కూడా ఒకటి పడింది దగ్గరలో, mall కూడా కొత్తగా పడింది ఇప్పుడు ఇదే లైన్లోనే.
Delhi public school,
మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది మనకి ఇక్కడ. మనకు దగ్గరలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, గీతంస్ ఇంటర్ కాలేజ్ కూడా ఉంది మనకు. ఇప్పుడు ఇంకా వార్తలు కూడా చెప్పడం జరిగింది ఏమంటే మన బ్యాక్ సైడ్ కూడా ఎయిర్పోర్ట్ అనేది రాబోతుందని జరుగు తెలిసింది. రింగ్ రోడ్ కూడా మనకు మా వెంచర్ ముందరే కూడా రింగ్ రోడ్ అనేది వెళ్తుంది. సో అది కూడా ప్లానింగ్ ప్లానింగ్లో ఉంది, ప్లానింగ్ చేస్తున్నారు గవర్నమెంట్, మన గవర్నమెంట్ వాళ్ళు. ఇంకా అఫీషియల్గా మనకు దీంట్లో చూసుకుంటే కూడా మనకు చాలా బాగుంది. MSS GRANDEUR అంటే గ్రాండ్గానే ఉంటుంది, దీంట్లో రాయల్గానే ఉంటాయి మొత్తం హౌసెస్ అన్నీ కూడా.
కన్స్ట్రక్షన్స్
దీంట్లో డబల్ డబల్ బెడ్రూమ్ వచ్చి మనకు ఈస్ట్ ఫేస్ త్రీ సెన్స్లో వస్తుంది, అరవై రెండు లక్షలు ఉంది ప్రైస్ అనేది. అది నెగోషియబుల్ ఉంది ప్రైస్ అయితే, ఫిక్స్ అయితే కాదేమో అది. డూప్లెక్స్ చూసుకుంటే కూడా త్రీ సెన్స్లోనే వస్తుంది, డెబ్బై ఎనిమిది లక్షల్లో మనము ప్రైస్తో ఇస్తున్నాము. అది కూడా ఫిక్స్ అయితే ఏం కాదు కంపెనీ ప్రైస్. ఇంకా మీది ఏ బ్యాంక్ అయినా కానీ మేము లోన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం with any banks, all banks అనేది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మనకు దాదాపుగా తక్కువగానే ఉంటుంది దానిపైన మనదేమి. ఇంకా
near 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 by by highway దగ్గరే,
నియర్ కళ్యాణదుర్గం హైవే కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, టూ ఫిఫ్టీ మీటర్స్లోనే ఉంది మనకు, వాకబుల్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది మనకు.
వాకబుల్ డిస్టెన్స్, వాకబుల్ డిస్టెన్స్.
నియర్ సిటీ నుంచి మనకు కూడా వాక్ ఇక్కడ మనకు ఫోర్ కిలోమీటర్స్లో వస్తుంది సార్ మనకైతే. Four and four kilometres sir మనకు అంతా.
Any time twenty four into seven auto autos కూడా ఎప్పుడు అవైలబుల్,
మనకు బెంగళూరు హైవే ఆటోస్ కూడా మనకు అవైలబుల్లోనే ఉంటాయి sir. Twenty four by seven మనకు కూడా ఆటో సర్వీస్ ఆటోస్ అయితే తిరుగుతుంటాయి మనకు.
service ఆటోలు
Auto service.
Auto service అయితే తిరుగుతుంటాయి మనకు. ఇంకా బెంగళూరు హైవే కూడా మనకి నియర్ బైనే ఉంది, ఫోర్ కిలోమీటర్స్ అంతే మనకు. బెంగళూరు హైవే హైదరాబాద్ నియర్ బైనే ఉంది మనకు కళ్యాణదుర్గం బైపాస్కి.
ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడ సంప్రదించి సేల్ కొనుక్కోండి.
ఎవరు అనుకున్న తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తొందరగా తీసుకుంటే బెస్ట్ మనకి, ఎందుకంటే అందరూ సేల్ అయిపోతున్నాయి, గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి దాదాపు. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే దీంట్లో ఏడు హౌసులు మనకు గృహప్రవేశాలు జరుగుతున్నాయి. ఇందులో
తక్కువ రేటు పడుతుంది,
రెండు
తక్కువ రేటే పడతాయి. మళ్ళీ ఇంకా ఒక వన్ మంత్ టూ మంత్స్ పోతే రేట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
తక్కువ రేటు పడతాయి.
ఐదు మంది చేరినారు అప్పుడే, ఫ్యామిలీ చేరినారు, వచ్చేసారు.
అదే ఫ్యామిలీస్ అయితే వచ్చారు సార్, చాలామంది అయితే మనకు నివాసం అయితే ఉన్నారు
ఎక్కడన్నా ఆఫీస్ ఉందా మీకు దీనికి సంబంధించినది?
సార్. దీనికి సంబంధించిన ఆఫీస్ వచ్చి మనకు నియర్ బై మన ఇక్కడ Rudrampet bypass sir, Vespa showroom పైన ఉంది సార్ మనకు. సాక్షి ఆఫీస్ సర్వీస్ రోడ్లో ఉంది మనకు ఆఫీస్ కూడా.
రిజిస్టర్ ఆఫీస్ పక్కన కొంచెం దూరం, rural sub register office.
అంటే రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్ అంటే కొద్దిగా sir, Rural sub register office పక్కనే సార్ మనకు ఉండేది. ఇంకా
చెప్పేది ఏమి
మీరు చెప్పండి సార్. మీరు
మీరు మేము ఇక్కడ ఇందులో తీసుకున్నాము వన్ ఫిఫ్టీ త్రీ మాదేను డూప్లెక్స్. కన్స్ట్రక్షన్స్ అయితేనేమి మెటీరియల్ బాగా వాడినారు, మెటీరియల్ అయితే బాగా వాడారు బాగా వాడారు. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉన్నట్టుంది. ఈ కాస్ట్లీ మెటీరియల్ వాడినాడు ఏదైనా కానీ కానీ మరి దీంట్లో తప్పు పట్టిన విషయం అంటూ ఏమీ లేదు. రోడ్లు అయితేనేమి, మన యొక్క స్టీల్ అయితేనేమి, సిమెంట్ అయితేనేమి బాగా క్వాలిటీ వాడుతున్నారు, మంచిగా వాడుతున్నారు.
ఎన్ని రోజులు అయింది మీరు చేరి ఇక్కడ?
చేరలేదు, మాది ఇంకా టైల్స్ వేస్తున్నాము, టైల్స్ జరుగుతూ ఉంది. ఇంకా టైం తీసుకుంటుంది, వన్ మంత్ లోపల అయిపోతాయి. మేము వన్ మంత్లో చేరుతాం. ఇంకా అయిపోతున్నాయి.
అయిపోతున్నా సార్. అంటే
చాలామంది అక్కడ ఎవరు మాకు తెలిసిన వాళ్ళే ముగ్గురు చేరినారు, జాయిన్ అయినారు లాస్ట్.
ఇప్పుడు ఈ లైన్లో కూడా మనకు టూ హౌసెస్ మన ముస్లిమ్సే ఉన్నారు సార్. బక్రీద్కి హౌసెస్ అయితే మనకు ఓపెన్ అవుతున్నాయి సార్. ఈ లైన్లోనే ఉన్నాయి మనకు టూ హౌస్ డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా అప్పుడు తీసుకున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మన గృహప్రవేశం అయితే జరుగుతుంది సార్. శనివారం శనివారం ఆదివారం కూడా ఉన్నాయి
ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్లాంటేషను ఇవన్నీ లైటింగ్స్ ఇవన్నీ వచ్చేస్తే మాత్రం చాలా అప్రైసబుల్ ఉంటుంది.
మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ,
రే ఇప్పుడు స్ట్రీట్ లైట్స్, ఆ యొక్క ప్లాంట్స్ ఇవన్నీ వచ్చినాయనుకో చాలా ఇంప చాలా చాలా ఇదిగా ఉంటుంది.
మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ వస్తుంది సార్ మనకంతా.
గేటెడ్ కమ్యూనిటీతో కూడు
మొత్తం అంతా ఇదంతా మనకి ప్లాంటేషన్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అంతా మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడ్డానికి కూడా మనకు క్లాస్గా ఉంటుంది సార్ మనకంతా,
చూడడానికి కూడా నైట్ టైం కానీ భలే ఉంటుంది. అది ఒక సిటీ మాదిరి కనపడుతుంది.
సిటీ మాదిరిగా సార్. మీరు ఇప్పుడు పార్కులు కూడా చూసుకుంటే మీకు వాక్బుల్ ఇక్కడ అయితే సిట్టింగ్ ఏరియా ఉంటుంది, అక్కడంతా మనకు వాక్బుల్ ఏరియా ఉంటుంది అంతా మనకంతా.
వాకబుల్ ఏరియా ఉంటుంది.
మనకు ఆ- అదే మేము సార్ ఆఫీస్
ఓహెచ్ఆర్ బ్యాక్ సైడ్ ఉంది. Water twenty four into seven ఎప్పుడు వాటర్.
ఓవర్ హెడ్ ట్యాంక్స్ two ఇస్తున్నాం సార్ మేమైతే. వాటర్ అయితే స్వీట్ వాటర్ ఉంటాయి మీకు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు సార్.
వాటర్కి అయితే
వాటర్ అయితే మేము ప్రొ- ఇబ్బంది ఏం లేదు. టూ ట్యాప్స్ వస్తాయి సార్ మనకు ఇంటికి, ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా చూడాలనుకున్నా కూడా స్క్రోల్ అవుతుంది కింద నంబరు. ఆ నంబర్కి మీరు కాల్ చేసినా కూడా మేమే వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఆఫీస్ నుంచే పికప్ డ్రాప్ మాదే ఉంటుంది. నచ్చితేనే చూడండి.
ఆఫీస్ ఎక్కడ ఉంది ఇది?
Office Rudrampet bypass sir.
Rudrampet Baba సర్వీ సాక్షి రోడ్.
సర్వీస్ రోడ్లో ఉంటుంది సార్, వెస్పా షోరూమ్ పైన. అవును సార్. అక్కడి నుంచే మనకు ఆఫీస్ వెహికల్ అనేది ప్రొవైడ్ చేస్తాం మేమే. ఎక్కడ రమ్మంటే అక్కడికి.
అంటే ఇల్లు మాత్రమే అమ్మబడుతుంది.
అదే ఇల్లు మాత్రమే అమ్మబడుతుంది సార్.
ఎన్ని ఎకరాల్లో రెడీ అయింది? ఎన్ని హౌసెస్ రెడీ ఉన్నాయి?
అవి క్లియర్.
ఇప్పుడు ఏడు ఏడు వందలు.
నలభై రెండు ఎకరాలు.
నాలుగు, అదే. ఇది మొత్తం మనకు టోటల్ ఫార్టీ టూ ఏకర్స్ వస్తుంది సార్ మనకి. ఇది మేము టూ ఏకర్స్ కాడ మనం డివైడ్ చేసుకున్నాము. అంటే అంతా ఒకటే, ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది మేము పెట్టుకున్నాము. ప్రజెంట్ ట్వంటీ వన్ ఏకర్స్లోనే మాకు దాదాపుగా హౌసెస్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. దీంట్లో ఈ ఈస్ట్ ఫేస్ డబల్ బెడ్రూమ్స్ అయితే లేవు, అన్ని సేల్ అయిపోయాయి. ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ ఉన్నాయి సార్.
బి బ్లాక్.
బి బ్లాక్లు కూడా రెడీ అయినాయి సార్. ఇప్పుడు బి బ్లాక్ కూడా రెడీ అవుతున్నాయి సార్. ఇప్పుడు రెడీ అవుతున్నాయి కూడా.
రెడీ అవుతున్నాయి. బుకింగ్
అది కూడా స్టార్ట్, బుకింగ్ కూడా దాంట్లో దాంట్లో కూడా హౌసెస్ అయితే కంప్లీట్ అయినాయి సార్.
చెప్పండి.
సార్తో ఒక రెండు మాటలు మాట్లాడించాను.
ఈ సార్తో మాట్లాడుతుంది మేము మేము మాట్లాడుతున్నాం.
ముందే sir flat number One fifty duplex కదా సార్.
One fifty three.
సార్తో ఏం చెప్తారంటే, సార్ మీరు ఏ ఇల్లు తీసుకున్నారు సార్ అంటే ప్రైస్ ల్యాక్స్.
చెప్పండి సార్. ఇప్పుడు మీరు ప్రైస్ ఎంతవరకు తీసుకున్నారు?
అది అది చెప్పకూడదు, అది చెప్పను.
ప్రైస్ చెప్పొద్దండి సార్.
అది చెప్పను.
డెబ్బై ఎనిమిది లక్షలకు అమ్ముతున్నారు వీళ్ళు. ఆ, మీరు వచ్చి కొనండి, ఇక్కడ నలభై అడుగుల రోడ్లు ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
మీరు చెప్పండి సార్.
కస్టమర్గా నేను తీసుకున్నాను. ఈ ఇల్లు కూడా
నేను నేను ఒక కస్టమర్గా ఈ యొక్క వెంచర్లో తీసుకున్నాను. నా ప్లాట్ నెంబర్ వచ్చేసి నూట యాభై మూడు. నూట దీంట్లో ఆ, వాళ్ళు సెవెంటీ ఫైవ్ అట్లా చెప్తారు, నెగోషియబుల్ ఉంటుంది.
Sir, seventy eight.
Seventy eight చెప్తారు, నెగోషియబుల్లో పడుతుంది మాట్లాడుకునే దాన్ని బట్టి. ఆ, దీంట్లో వచ్చేసి క్వాలిటీ అయితే బాగా క్వాలిటీ వాడినారు, ఇబ్బంది లేదు.
మీరు చెప్పండి సార్.
అండర్ డ్రైనేజ్ ఉంది, నలభై అడుగుల రోడ్డు, ఇబ్బంది లేదు.
Under ground current.
Under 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 current, under drainage, ఏ నో ప్రాబ్లమ్, ఇబ్బంది లేదు. సెక్యూరిటీ ఇబ్బంది లేదు, పార్కు ఇబ్బంది లేదు. ఆ, మనకు వీళ్ళు ప్రొవైడ్ అయితే బాగానే చేస్తున్నారు, బాగా చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
ఇవి ఒక్కటి చెప్పండి సార్ చాలు. ఇవన్నీ అవన్నీ ఉన్నాయని చెప్పండి.
ఆ, సరే.
కమ్యూనిటీస్.
అమ్యూనిటీస్ ఒకటి.
ఎంట్రన్స్.
అమ్యూనిటీస్ వచ్చేసి ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది, జిమ్ ఉంటుంది, సీసీ రోడ్లో సీసీ రోడ్లు నలభై అడుగుల రోడ్లు, street lights, underground drainage, children play park area, conference hall, library, yoga hall, indoor games, guest rooms, basketball court, swimming pool, avenue plantations, overhead tank, electricity for total layout.
Underground.
Underground.
ఇప్పుడు నువ్వు చెప్పు.
ఇది దీంట్లో వాళ్ళ ఫెసిలిటీస్ కల్పించే విధానం.
అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు. ఫోర్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో పార్కులు, ఎయిటీ ఎయిటీ సెన్స్లో సిట్టింగ్ పార్క్, టూ ఎకర్స్లో వాకింగ్ పార్క్, టూ టూ ఎకర్స్లో children's play area, four point తర్వాత అండర్ దీంట్లో క్లబ్ హౌస్, సూపర్ మార్ట్ అవన్నీ కూడా నువ్వు డెప్త్గా చెప్పేసి, ఇంకా నిదానంగా డెప్త్ చెప్పేసి, cricket court, shuttle court, basketball court, swimming pool,
children's play area వస్తుంది. వా
అవన్నీ చెప్పేసి బయటికి పోవాల్సిన అవసరం లేదు.
underground swimming pool, అదే అండర్ గ్రౌండ్ స్విమ్మింగ్ పూల్ అన్నీ. ఇంకా
underground swimming pool.
under ground swimming చిన్న చిన్నపిల్లలకి ఉంది sir under ground swimming pool
Under ground swimming కాదులే, అట్లా
అవునా?
కడుతున్నాం కూడా హండ్రెడ్ పర్సెంట్ కట్టిస్తాం,
ఓకే ఓకే.
కడతారంట స్విమ్మింగ్ పూల్ అన్న ఊరికి ఎందుకు కానీ
హండ్రెడ్ పర్సెంట్
అంటే ఇట్లా కంటిన్యూనా సార్?
ఊరికే
కంటిన్యూ అట్లే నేను,
అట్లా కంటిన్యూ చేసేయి, నువ్వు నువ్వు కంటిన్యూ చేసేయి.
ఓకేనా? సో ఇప్పుడు మన సార్ కూడా మా సార్ కూడా తీసుకున్నారు కస్టమర్ ఇందులోనే.
కస్టమర్
సార్ చెప్పింది కూడా మీరు విన్నారు. సో ఇందులో మేము దాదాపుగా ఇస్తున్నది ఎమ్యూనిటీస్ అయితే ట్వంటీ ట్వంటీ ప్లస్గానే ఉన్నాయి మనకి దీంట్లో. మనకు మనకు బయటికి పోవాల్సిన అయితే సౌకర్యం అయితే లేదు, అన్నీ మనకి ఇందులోనే దొరుకుతాయి.
ఇందులోనే దొరుకుతాయి.
సూపర్ మార్కెట్ కానివ్వండి సార్, మాకు ఏదైనా కానీ ఇప్పుడు దీంట్లో చాలామంది డాక్టర్స్ తీసుకున్నారు, వాళ్ళు కూడా మనకు చిన్న చిన్న క్లినిక్స్ టైప్గా మనకు ముందర మేము ప్రొవైడ్ చేసాం సార్ వాళ్ళకు కూడా రూమ్స్ అనేది. ఏమన్నా మామూలుగా లేడీస్ ఎవరైనా బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలన్నా కూడా కింద ముందర ముందర రూమ్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇంకా మనకి ఇంకా ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఎంట్రన్స్లోనే మనకు ఎయిటీ సెన్స్లో మనకు పార్క్ అనేది మేము సిట్టింగ్ సిట్టింగ్ ఏరియా అది యాక్చువల్గా అది. మనకు మళ్ళీ టూ ఏకర్స్లో మనకు బ్యాక్ సైడ్ కూడా పార్క్ ఇచ్చాము. అందులోనే మనకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా దాంట్లోనే వస్తుంది మనకు, వాకబుల్ అంతా అది అంతా మనకు మా morning times evening times walking చేయడానికి మన మన ఇంట్లో వాళ్ళు తిరగడానికి కూడా కొద్దిగా బాగుంటుంది అది చూడడానికి అది కూడా. ఇంకా ఒకటి దాంట్లోనే మనకి ఇండోర్ గేమ్స్ అనేది కానివ్వండి, swimming pool, convention hall, conference hall, library, కన్వ అది కూడా ఫంక్షన్ కాదు సార్.
convention ఏదో ఫంక్షన్స్కి ఫంక్షన్ హాల్
మీరు బయట బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా అది చెప్తున్నాం కదా సార్. బయటికి వెళ్ళాలి ఏదైనా చిన్న మినీ ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ పట్టే కెపాసిటీ మనము మనము కన్వెన్షన్ హాల్ అయితే కడుతున్నాం సార్.
దేనికి బయటకు
మేము అయితే ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఎవరైనా మన మన ఇంట్లో ఎవరైనా బంధువులు కానీ ఎవరైనా బయట నుంచి అవుట్ సైడ్స్ వచ్చి ఉండాలన్నా కూడా మన గెస్ట్ రూమ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసాం సార్ మనకు. అదే మొత్తం అంతా ఒక సిటీ టైప్లో సార్ మనకు మొత్తం అంతా.
అదే
ఇంకా మనకు స్విమ్మింగ్ పూల్ అనేది వచ్చింది, మనకు పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి కూడా కలిపి మనకు స్విమ్మింగ్ పూల్ అనేది వస్తుంది సార్ మనకైతే, అందులో ఇబ్బంది ఏం లేదు. మనకు మళ్ళీ క్రికెట్ కోర్ట్ అని కానివ్వండి, బాస్కెట్బాల్ కోర్ట్ కానివ్వండి, టెన్నిస్ కోర్ట్ కానివ్వండి, అవన్నీ అయితే మేము వస్తున్నాం సార్ దీంట్లో అయితే ఇస్తున్నాం. చాలా బాగుంటుంది సార్ వెంచర్ అయితే చూడడానికి కూడా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి కానివ్వండి పెద్దలకి కానివ్వండి చూడడానికి కూడా ఒకటి బాగుంటుంది సార్. ఇంకా మనకైతే సెక్యూరిటీ అయితే ప్రాబ్లం అయితే మనకి ఏం లేదు సార్. మొత్తం మనకు ఒక్కొక్క స్ట్రీట్కి మనకైతే సెక్యూరిటీ కెమెరా అయితే మనమైతే ఇస్తున్నాం సార్ మనం
సెక్యూరిటీ
యారా
దాంట్లో అయితే. సెక్యూరిటీ పరంగా అయితే మనకి ఏం లేదు, బాగా అంతా బాగుంది సార్ మనకి.
నా ఫోన్ ఇప్పుడు లింక్ పంపించాను నీకు, దాన్ని అట్లే కాపీ చేసి దాన్ని అంటే నా స్టేటస్
ఇంకేం సార్ ఇంకేమన్నా?
టోటల్ బ్రిక్సే వాడేది, సిమెంట్ బ్రిక్స్ వాడరు, రెడ్ బ్రిక్సే.
రెడ్ బ్రిక్సే. మీరు అడగండి సార్, మీరు అడగండి నేను చెప్తాను. మీరు చెప్పండి నేను చెప్తాను.
ఇల్లు కొద్దిగా నేనేం ఇల్లు అడుగుతాను. అది రెడ్ బ్రిక్స్ చెప్పు, రెడ్
వద్దులే ఇంకేమద్దు.
అదే టోట్
బ్రిక్స్ స్టీల్ కానీ సిమెంట్ కానీ టైల్స్ కానీ, లేకపోతే వా వాష్రూమ్లో సెర్రా కంపెనీ టైల్స్, సెర్రా కంపెనీవి వాష్రూమ్లో వాడుతున్నాం. మొత్తం అన్నీ బ్రాండెడే వాడుతున్నాం.
మొత్తం మన సెరా టాయిలెట్స్, సెరా
Cera company tiles, Cera company వట్పై tiles వాడుతున్నాము. వాష్రూమ్లో కూడా సెర్రా కంపెనీ వాడుతున్నాము. వైరింగ్స్ కానీ అన్ని paint Asian paints, Asian putty పెడుతున్నాము, డబుల్ కోట్ పుట్టి పెడుతున్నాము అని చెప్పేసి కొద్దిగా లైట్గా అట్లా చెప్పేసి.
లైట్గా అట్లా బ్రీఫ్
సో సార్ ఇప్పుడు అడుగుతున్నాం మనకి దీనికి మనం ఏమేమి ఇస్తున్నామని చెప్పి బిల్డింగ్ అయితే మనం అంతా స్టీల్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, మనం అంటే మెటీరియల్ వైరింగ్ కానివ్వండి, అంతా సెరా కంపెనీదే మేము వాడుతున్నాం సార్.
వైరింగ్ కానీ అంతా
మంచి కంపెనీనే సెరా కంపెనీ అయితే మంచిది. ఇంకా ఏషియన్ పెయింట్స్ మనం వాడుతున్నాం, ఏషియన్ పుట్టి కూడా మనం పెడుతున్నాం. దీనికి అయితే ఇబ్బంది ఏం లేదు. మొత్తం అంతా రెడ్ బ్రికే వస్తుంది, బిల్డింగ్ అంతా రెడ్ బ్రికే వస్తుంది మనకంతా. టైల్స్ కూడా బాబా సెరా కంపెనీ అంటే మేము కూడా చాలా వర్తబుల్ ఉన్నదే మేము కూడా మెటీరియల్ అయితే తీసుకున్నాం సార్. అయితే వైర్ కూడా అంత మనకు అంత ఇబ్బంది ఏం లేదు.
విగార్డు
వీగార్డ్ అదే సార్ మంచిదే సార్, వీగార్డ్ కూడా అంతా
మంచిదేనా.
ఇచ్చారు ఫీడ్బ్యాక్
ఓకే,
అంతేనా?
అంతేనా?
మీ ఇష్టం, ఇంకేమైనా చెప్పించుకుంటే చెప్పించుకోండి.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి మీరు.
డౌట్స్ ఏం లేదు, అదే ఇంక ఎంతవరకు ఏంటని చెప్పారు కదా.
ఇంకా మీరు మనం చెప్పుకుంటే
అదే ఇల్లు అమ్మబడును అని చెప్పేసి
మళ్ళీ
అంతే.
ఉన్నా ఎండింగ్ పాయింట్ చెప్పను
త్వరగా వచ్చి బుకింగ్ చేసుకోండి.
మేము కూడా చెప్తాను. ఏ బ్లాక్ బి బ్లాక్ అని చెప్పి నలభై రెండు ఎకరాల వెంచర్, ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది ఒకటే కాంపౌండ్ వల్లనే ఉంటుంది.
బి బ్లాక్
నేను చెప్పిన అది కూడా చెప్పిన వాళ్ళకి స్టార్టింగ్లో.
ఇప్పుడు మరి ఇంకోసారి చెప్పు, అహుడా విత్ రేరా అప్రూవల్ వెంచర్ అని చెప్పు.
అప్పుడు అప్రూవల్ చెప్పినారా?
AHUDA with RERA approval venture.
అంటే ఆవిడ అంటే ఇంక లోన్ వస్తుందని చెప్పినాడు. బ్యాంక్ లోన్ ఎయిటీ పర్సెంట్
అదే అదే బ్యాంక్
నేను ఏమంటానంటే ఒక నిమిషం ఉన్నా, AHUDA with RERA approval venture,
అంటే ఆవిడనే వచ్చేది. ఇంకా
AHUDA with RERA approval venture మందంతా అది అయిపోయింది.
underground అది అయిపోయింది కదా.
ఇంకా
నలభై రెండు ఎకరాల ప్రాజెక్టు, నలభై రెండు ఎకరాల్లో ఏ బి అని చెప్పేసి మేము మాత్రమే
మేము
అది చెప్
నేమ్స్ పెట్టాము,
అజ్జు చెప్పినాడు చెప్పినాడు
అది కూడా చెప్పిన
నేమ్స్ పెట్టాము అంతేను. ఏ బి అనేది ఒకటే కాంపౌండ్ వల్లనే ఉంటుంది. ఏలోనా తీసుకోండి, బీలోనా తీసుకోండి, ఒకటే కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది. సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది, underground drainage, solar fencing with compound wall, C C camera allowance twenty four hours ఉంటుంది.
అంతే నేను చెప్తాను నేను చెప్తాను నువ్వు త్వరగా వచ్చి బుకింగ్ చేసుకోండి నేను చెప్తాను.
సెక్యూరిటీ ఎవరన్నా వచ్చి తీసుకునే ఇండ్లు డెబ్బై ఎనిమిది లక్షలు కంపెనీ ప్రైజు, అరవై లక్షలు వెస్ట్ ఫేసు, అరవై రెండు లక్షలు ఈస్ట్ ఫేసు. త్వరగా బుక్ చేసుకోండి. మీకు ఇక్కడ బుకింగ్స్ చాలా బాగా జరుగుతున్నాయి, గృహప్రవేశాలు జరుగుతున్నాయి.
మీకు కావాలని నీ నెంబర్
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఉంది కదా, జూన్ జూలైలో లోపల మన దగ్గర తీసుకునే వాళ్ళకి ఇండ్లు హ్యాండ్ ఓవర్ ఇస్తున్నాము. చూడండి, ఇక్కడ కూడా గృహప్రవేశం చేస్తున్నారండి. ఇట్లా ఇలా గృహప్రవేశం జరిగిన ఇల్లు యాభై ఇల్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు త్వరగా తీసుకోండి, బుక్ చేసుకోండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. అంటే మళ్ళీ తర్వాత రేటు మూవ్ ఉన్నాయి, రేటు ఆకపోయిన అన్నీ ఉన్నాయి.
రెడీ టు మోసెస్ కూడా ఉన్నాయి.
తర్వాత రింగ్ రోడ్ కానీ ఎయిర్పోర్ట్ కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది అనుకోండి, ఈ ప్రైస్ ఇవ్వము, ప్రైస్ ఇవ్వము, ఈ ప్రైస్ ఇంక్రీజ్ ఉంటుంది అని చెప్పేసి
అదే సరే.
అని చెప్పేసి నిదానంగా
నిదానంగా చెప్పు నువ్వు.
సో అదే అండి, ఇంక ఇప్పుడు చెప్పిందంతా ఇదే కదా. ఇంకా మేమంతా టోటల్ అంతా ఫార్టీ టూ ఏకర్స్లో వస్తుంది. ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది అయితే మేము పెట్టుకునేది అయితే మొత్తం అంతా ఒకటే వెంచరే, ఒకటే బ్లా ఒకటే బ్లాక్లోనే వస్తుంది అంతా, ఒకటే బ్లాక్ వస్తుంది.
ఒకటే ఒకే అవన్నీ ఒకే ఎకరాలు
చుట్టూ అంతా కూడా మన కాంపౌండ్ వాళ్ళది విత్ సోలార్ ఫినిషింగ్తో ఇస్తున్నాం మేమంతా. సో ఎంత త్వరగా వచ్చి బుక్ చేసుకుంటే మనకు మేలు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు, అది ఇది కూడా గ్రూప్ రేషన్ దాదాపుగా ఇది డెబ్బై ఇండ్లు ఏమో, ఇది అన్ని గ్రూప్ రేషన్లు అయినాయి. ఇప్పుడు ఇంత త్వరగా వచ్చేసుకుంటే, ఎందుకంటే అనౌన్స్మెంట్ అనేది వస్తుంది త్వరలో, రింగ్ రోడ్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి. అప్పుడు అయితే ఈ రేట్ అయితే డెబ్బై ఎనిమిది లక్షలు డూప్లెక్స్, డబల్ బెడ్రూమ్ అరవై ఎనిమిది లక్షలకైతే మేము అప్పుడు ఈ ఈ ప్రైస్ అయితే ఇస్తాం. అప్పుడు ఆ ప్రైస్ కావాలంటే ఇవ్వము, ఎందుకంటే సేల్ కొద్దిగా ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అయింటాయి కాబట్టి. సో ఎంత త్వరలో మనం కూడా సేల్ త్వరగా వచ్చి బుక్ చేసుకుంటే మనకి ఈ ప్రైస్ మనకి, ఎందుకంటే ఫై ప్రైస్ అయితే ఫిక్స్ అయితే కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది మనకైతే.
బుకింగ్.
వన్ ఫ్లాట్స్ అమ్మా ఓన్లీ ఇల్లే,
ఓన్లీ ఓన్లీ హౌసెస్ ఇంట్లో ఉంది మొత్తం అంతా.
ఇల్లు కట్ట ఇల్లు కట్టబడింది.
మొత్తం దీంట్లో టోటల్ లేఅవుట్ అంతా కూడా మనం సెవెన్ ఫార్టీ వన్ హౌసెస్ ఇస్తున్నాం. మొత్తం అంతా హౌసింగే. దీంట్లో అయితే ఓపెన్ ప్లాట్స్ అయితే ఉండవు, అన్ని హౌసింగే ఇస్తున్నాం మేము.
ఎవరైనా ఇల్లు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.
ఇల్లు కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబరు, ఆ నెంబర్కి కాల్ చేయండి. రెడీ టు మూవ్ హౌసెస్ కూడా ఉన్నాయి మనకు.
Ready to east west
ready to move houses కూడా occupy, direct occupy. East west houses కూడా మనకు ఆక్యుపైలో ఉన్నాయి మనకు.
కార్నర్ బిట్స్ కానీ
కార్నర్ స్ట్రీట్స్ కూడా మనకు ఉన్నాయి మన ఆక్యుపై. త్రీ మంత్స్లో మేము మీకు రెడీ, మీరు వచ్చి బుక్ చేసుకుంటే త్రీ మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్ అని చెప్పేసి
నార్త్ ఈస్ట్ ఉంది, నార్త్ వెస్ట్ ఉంది, south west, south east,
south west south west north west north west కూడా చెప్పేసి
మీకైతే ఇబ్బంది ఏం లేదు. నార్త్ వెస్ట్ కూడా మనకు అంటే రెడీ టు మూవ్ అయితే ఇవి ఉన్నాయి సార్. మేము చెప్పే ఇప్పుడు నేను చెప్పినవన్నీ రెడీ టు మూవ్ అయితే ఉన్నాయి.
ఈస్ట్ వెస్ట్ కూడా ఉన్నాయి.
ఈస్ట్ వెస్ట్ కూడా అదే ఈస్ట్ డబల్ బెడ్రూమ్ అయితే అరవై రెండు లక్షలు, double bedroom east west double bedroom అయితే అరవై లక్షలు.
మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టు వన్ మంత్లో జాయిన్ కావచ్చు.
మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ వన్ మంత్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. మీకు లోన్ ఎంత తొందరగా వస్తే మీకు అంత ఇది. అదే ఇదైతే త్వరగా అయితే సేల్ అవుతుంది సార్, అందుకు త్వరగా బుకింగ్ కూడా అవుతుంది అందుకు.
తీసుకోండి, ఇల్లు తీసుకోండి సార్. ఇక్కడ మా వెంచర్లో
తీసుకోండి సార్, ఒకసారి చూడండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి, విజిట్ చేయండి, చూసి నచ్చితేనే తీసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఫస్ట్ విజిట్ చేయిన తర్వాత మా వెంచర్ గురించి ఫీడ్బ్యాక్
మీకు అంతా చూడండి, మేము మేము వాడే మెటీరియల్ కానివ్వండి, మేము వాడే క్వాలిటీని కూడా ఒక్కొక్క బిల్డింగ్ కావాలంటే ఒక పది బిల్డింగ్లు చూసైనా కూడా మీరు తీసుకోండి, దాంట్లో ఇబ్బంది అయితే ఏం లేదు.
ఫస్ట్ విజిట్ చేయండి సార్, తర్వాత మా వెంచర్ గురించి. సార్ నేను ఎంతసేపు చెప్పినా మీరు ఎంతసేపు వచ్చి మాట్లాడినా కూడా ఫోన్లో ఏం కాదు, వెంచర్ విజిట్ చేయండి సార్ అని చెప్పి.
అదే నేను ఎంతసేపు చెప్పినా కూడా మీరు చాలామంది అబద్ధం ఉండొచ్చు, దాంట్లో నిజం ఉండొచ్చు. మేము ఎంతవరకు చెప్పినా అది అది కాదు. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆఫీస్ వెహికల్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. చూసుకోవడానికి ఏమి అయితే మేమైతే ప్రొవైడ్ చేస్తున్నాం కదా వెహికల్ అయితే, కూర్చొని వచ్చి చూసడానికి ఏముంది, నచ్చితేనే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు దాంట్లో అయితే. ప్రతి ఒక్కటి చూడండి, ఇల్లు చూడండి, మీకు వీడియో కూడా వస్తుంది.
ఇల్లు కొన ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు ఫోన్లో కాదండి, వచ్చి విజిట్ చేయండి అని చెప్పి.
అదే ఫోన్లో అన్నీ మీరు చూసేవన్నీ నిజాలు కాదు కదా, ఒకసారి వచ్చి చూస్తే కళ్ళతో చూస్తేనే కదా నిజం అనేది. మేము ఏం వాడుతున్నాం, ఏం మెటీరియల్ చూస్తున్నాము. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రోడ్స్ చూడండి. చాలామంది ఫార్టీ ఫీట్ కాదనుకుంటారు, ఒకసారి చూస్తే కదా మనకు కూడా తెలిసేది. ఫార్టీ సీసీ రోడ్స్ వస్తాయి మన సిమెంట్ రోడ్లు అంతా.
సీసీ రోడ్స్ సార్ ఎండింగ్ మంచి సార్తో మాట చేసి తీసుకోండి, ఇల్లు తీసుకోండి అని చెప్పేసి క్లోజ్ చేసాను నేను.
సరే ఒకసారి చూడండి, సార్ కూడా ఒకసారి చెప్తారు. మీరు చెప్పండి సార్ ఇంకా ఫీడ్బ్యాక్ లాస్ట్
ఏం లేదు బ్రదర్, చెప్పాల్సింది ఏం లేదు. క్వాలిటీలు కానీ కాంప్రమైజింగ్ లేదు. రోడ్లు, సీసీ రోడ్లు మీరు ఒక్కసారి విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితేనే అప్రోచ్ కండి.
చూసిన తర్వాత నిర్ణయం తీసుకోండి, ఇల్లు చూసి నిర్ణయం తీసుకోండి.
మీ ఆ తర్వాతనే మీరు అప్రోచ్ కండి. మీ పిల్లలు మీరు అంతా వచ్చి చూసి ఒకసారి విజిట్ చూడండి, అన్నీ ఉన్నాయి, సై ఇల్లులు ఉన్నాయి, చూడండి. మీకు ఓకే అయితే ప్రొసీడ్ కండి.
address
ఆ నెంబరు స్లో అవుతూ ఉంటుంది.
address address
అది Kurugunta near Kurugunta M S S Balaji, Kurugunta కా కురుగుంట విలేజ్ దగ్గర MSS Balaji, Kalyandurg road.
Kalyan Kalyandurg.
మీరు ఒకసారి రండి, చూడండి, విజిట్ చేయండి. చూసిన తర్వాత మీకు ఐడియా వస్తుంది.
Thank you చాలా sir, thank you sir.